Tirumala Tirupati దేవస్థానం పాలక మండలి తొలి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి సాధారణ భక్తులకే పెద్దపీట వేసేలా పాలక మండలి సమావేశం నిర్ణయించింది. సర్వదర్శనానికి వచ్చే భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోగా దర్శన భాగ్యం కల్పించేలా చర్యలు తీసుకోవాలని తీర్మానించారు. శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయాలని నిర్ణయించారు. దేవలోకలో ముంతాజ్ హోటల్ నిర్మిస్తున్న ఇరవై ఎకరాల స్థలాన్ని తమకు అప్పగించాలని టీటీడీ బోర్డు ప్రభుత్వాన్ని కోరింది. ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని ఆపేయాలని బోర్డు నిర్ణయించింది. ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న అన్యమతస్థులు వేరే ప్రాంతానికి, విభాగానికి బదిలీ చేయాలని నిర్ణయించారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రైవేట్ బ్యాంకుల్లో నగదును ప్రభుత్వ బ్యాంకుల్లోకి బదలాయిస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. శారదాపీఠం లీజు రద్దు చేసి స్థలం స్వాధీనం చేసుకుంటామని, పర్యాటకుల ద్వారా దర్శన టికెట్లు పూర్తిగా రద్దు చేస్తున్నామని నాయుడు వెల్లడించారు.
అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ అయితే విఆర్ఎస్ ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. తిరుమలలో డంపింగ్ యార్డ్ అయితే ఉంది, నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది. అది మూడు నాలుగు నెలలలో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గరుడ వారధి ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారధిగా నియమించాలని.